అందరికీ నమస్కారం అండి. ఈవేళ ఉదయం 8 గంటలకి గిరి ప్రదర్శన కార్యక్రమం మొదలైందండి. ఎమ్మెల్యే గారు దంపతులు ప్రత్యేక పూజలు చేసి ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం చుట్టుపక్కల ఇదే మొదటిసారి ఇలాంటి గిరి ప్రదర్శన కార్యక్రమం జరగడం. ఎందుకంటే ఎంతో వైభవం గల శివాలయం అది. పురాతన కొన్ని వందల ఏళ్ళ క్రితం దేవతలు కట్టిందని ఇక్కడ ఈ ఏరియాలో ప్రసిద్ధి. దీన్ని కాశీ అని, మరో కాశీ అని కూడా అంటారు. ఈ కార్యక్రమంకి అశేషంగా జనం వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మా పార్టీ నాయకులు కూడా అందరూ ఈ కార్యక్రమానికి సహకరించి ప్రజలు కూడా తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. మిగతా వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం మరింత జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎక్కడా అసౌకర్యం కలగకుండా మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మా పార్టీ నాయకులు అక్కడ ఆలయ చైర్మన్ చిన్న అయితేనేమి, అక్కడ మీసాల బాబులు గారు అయితేనేమి, మిగతా నాయకులు కూడా దగ్గరుండి పనులన్నీ పర్యవేక్షిస్తున్నారు. భక్తులకి అక్కడ ఎక్కడా అసౌకర్యం కలగకుండా వాటర్ ప్యాకెట్లు అయితేనే, రోడ్లు కూడా గత వారం 10 రోజులు బట్టి కొండూరు చుట్టూ రోడ్డు వేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా నడవడానికి వీలుగా అక్కడ మొత్తం రోడ్డు సదును చేసి గ్రావెల్ చేసి ఈవేళ ఇబ్బంది లేకుండా గిరి ప్రదర్శన కార్యక్రమం జయప్రదం చేయాలనే ఉద్దేశంతో అలాగే భక్తులు కూడా అశేషంగా పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా మాజీ చైర్మన్ ఆదిలక్ష్మి గారు, అలాగే మా వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ గారు, అలాగే ఆలయ చైర్మన్ చిన్న బాబులు గారు, అలా మిగతా నాయుడు, అలాగే మిగతా నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నర్సీపట్నం ప్రజలు ముఖ్యంగా దీన్ని కంపల్సరీ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన గుడి. ఇక్కడ దర్శనం చేసుకొని ఈ ప్రదర్శన చేస్తే మంచి మంచి జరుగుతుందనే నమ్మకం ఉంది. కాబట్టి జనాలు కూడా చాలా తండోపతండాలుగా వస్తున్నారు. దీన్ని ఇంకా మీరు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని ఇంకా జయప్రదం చేసుకుని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.